ఇరాన్ను బలంగా కొట్టేందుకు ఇజ్రాయెల్ ప్రీ ప్లాన్డ్గానే అటాక్ దిగిందా? ఇందుకు కొన్నేళ్ల నుంచి ఆపరేషన్ మొదలుపెట్టిందా? ఇరాన్కు నీడలా ఉన్న ఆ మూడు ఇప్పుడెందుకు మౌనంగా ఉన్నాయి? ఇరాన్ని ఒంటరి చేసి ఇజ్రాయెల్ అసలు గేమ్ మొదలెట్టిందా?
ఇజ్రాయెల్ మధ్యప్రాచ్యంలో ఇరాన్ బలం తగ్గించేందుకు చాలా వ్యూహాత్మకంగా ముందుకు సాగినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా ఇరాన్ను చావుదెబ్బ కొట్టేందుకు ఇరాన్ ఊహకందని ప్లాన్తో విరుచుకుపడుతున్నట్లు ప్రస్తుత పరిణామాలు చూస్తే అర్థమవుతోంది. అందులో మొదటి వ్యూహంగా ఇరాన్కు నీడలా ఉన్న ప్రాక్సీ గ్రూపులను అంతం చేసింది. ప్రాక్సీ సమూహాలంటే హమాస్, హెజ్బొల్లా, హుతీలు లాంటి సంస్థలే. వీటినే యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ అని కూడా అంటారు. ఈ గ్రూపులను ఇజ్రాయెల్, అమెరికాలకు వ్యతిరేకంగా ఇన్నాళ్లు ఇరాన్ పెంచి పోషించింది. లెబనాన్, గాజా, యెమెన్లో కార్యకలాపాలు నిర్వహిస్తూ ఇరాక్కు సమస్యొచ్చినప్పుడల్లా తెరవెనుకుండి కథం నడిపేవి. కానీ ఇప్పుడు వాటి జాడలేదు. పశ్చిమాసియాలో ఓ బలమైన శక్తిగా ఎదిగిన ఇరాన్ అనధికారిక సైన్యాన్ని పెద్ద ఎత్తున సమకూర్చుకుంది. పాలస్తీనాలో హమాస్, లెబనాన్లో హెజ్బుల్లా, యెమెన్లో హుతీళ్లు ఏర్పాటు చేసింది. ప్రత్యక్షంగా పరోక్షంగా వాటి అభివృద్ధికి తోడ్పాటునందించింది. నేరుగా తాను యుద్ధరంగంలోకి దిగకుండా శత్రుదేశాలపై వీరిని ఉసిగొల్పేది ఇరాన్. ఈ క్రమంలోనే ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం మొదలైంది. ఉగ్ర సంస్థలకు సాయం చేసేందుకు హెజ్బుల్లా ముందుకు రావడంతో యుద్ధం బీరూట్ వరకు ఎగబాకింది. ఇజ్రాయెల్ ప్రతాపానికి హమాస్, హెజ్బుల్లాలోని అగ్రనాయకత్వం తుడిచిపెట్టుకుపోయాయి. ఆయా వర్గాల్లో అంతర్గత కుమ్ములాటలు కూడా మొదలైనట్లు తెలుస్తోంది. హెజ్బుల్లా లెబనాన్లో అత్యంత శక్తివంతమైన షియా పారామిలిటరీ గ్రూప్, ఇరాన్కు నమ్మిన బంటు. గతంలో ఇజ్రాయెల్ హమాస్పై దాడికి దిగిన సమయంలో పెద్దన్న ఆదేశాలతో లెబనాన్ సరిహద్దులోని ఇజ్రాయెల్ ప్రాంతాలపై క్షిపణి దాడులకు దిగింది. అలాంటిది ఇరాన్కే ఆపద ముంచుకొస్తున్న సమయంలో మాత్రం స్తబ్దుగా వ్యవహరిస్తోంది. అయితే ఇజ్రాయెల్ దాడుల్లో ఇప్పటికే హెజ్బొల్లా తీవ్రంగా నష్టపోయింది. అగ్రనేత హసన్ నస్రల్లాను ఇజ్రాయెల్ సైన్యం మట్టుపెట్టింది. ఆ తర్వాత దాని పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. నాయకత్వ లేమితో పాటు శక్తి సామర్థ్యాలపై నమ్మకం సన్నగిల్లినట్లు తెలుస్తోంది. అంతేకాకుండా ప్రస్తుత అగ్రనేత నయీం ఖాసిం ఇరాక్కు అనుకూలంగా వ్యవహరించడం లేదన్న వాదనలు కూడా ఉన్నాయి. ఈ తరుణంలో మరోసారి యుద్ధరంగంలోకి దిగేందుకు హెజ్బుల్లా వెనకడుగు వేస్తోంది. పాలస్తీనా మిలిటెంట్ గ్రూప్ హమాస్ గాజాలో తిరుగులేని ఆధిపత్యం చెలాయించింది. అయితే రెండేళ్ల క్రితం ఇజ్రాయెల్తో ప్రారంభమైన యుద్ధం తర్వాత దాదాపు నామరూపాలు లేకుండా పోయింది. అగ్రనేతలు హనియే, సిన్వర్లను ఇజ్రాయెల్ సైన్యం ఐడిఎఫ్ మట్టుపెట్టింది. అంతేకాకుండా టెల్ అవీవ్ బాంబు దాడులతో గాజా ప్రాంతం శిథిలమైంది. సంక్షోభ పరిస్థితుల్లో హమాస్ను ముందుండి నడిపించాల్సిన నేత ఖలీద్ ఖతార్కు పారిపోయాడు. దీంతో నాయకత్వలేమితో హమాస్ ఇబ్బందులు పడుతోంది. ఈ క్రమంలో ఇరాన్కు మద్దతిచ్చేందుకు ఆ గ్రూప్ క్షేత్రస్థాయి నాయకులు ఎంతవరకు సిద్ధంగా ఉన్నారు అన్నది ప్రశ్నార్థకంగా మారింది. ఇక ఇరాన్తో పొత్తు పెట్టుకున్న ఇరాక్లోని షియా మిలీషియాల పరిస్థితి అంతే.
ప్రస్తుతం అమెరికా నేరుగా ఇరాన్పై దాడులకు సిద్ధమవుతోన్న తరుణంలో ఇకపై ఇరాక్లోని షియా మిలీషియాలు కూడా వెనక్కి తగ్గే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇరాన్పై ఇజ్రాయెల్ తొలిసారిగా జనవరిలో దాడులకు తెగబడింది. అప్పట్లో షియా మిలీషియా గ్రూప్ కేవలం దాడులను వ్యతిరేకిస్తున్నట్లు ప్రకటించింది. కానీ ఇరాన్కు అండగా ఉంటున్నట్లు మాత్రం చెప్పలేదు. మరోవైపు అటు ఇరాన్ ఇటు అమెరికాతో మంచి సంబంధాలున్న ఇరాక్ ప్రధాని మహమ్మద్ అల్ సుడానీ కూడా మిలీషియా కమాండర్లకు దూరంగా ఉండాలని సూచించారు. దీంతో వారు కూడా ఇరాన్కు మద్దతుగా నిలిచే పరిస్థితులు కనిపించడం లేదు. ఇరాన్ పెంచి పోషించిన ముసుగు సంస్థల్లో ప్రస్తుతం ఆ దేశానికి కాస్తో కూస్తో మద్దతుగా నిలుస్తున్న వారు హూతీలే. ఇజ్రాయెల్పై క్షిపణులు ప్రయోగించారు. అమెరికా ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా పనిచేస్తున్నప్పటికీ వారు కూడా ఆత్మరక్షణలో పడ్డారు. ప్రస్తుతం ఇరాన్ది ఒంటరి పోరాటమే. ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ అంతమే తమ పంతమని ఇజ్రాయెల్ పదే పదే చెబుతోంది. ఖమేనీని చంపిన తర్వాతే మధ్యప్రాచ్యంలో పరిస్థితులు చక్కబడతాయని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు చెప్తోన్న మాట. అయితే ఖమేనీని చంపడంపై ట్రంప్ వెనక్కి తగ్గినట్లు సమాచారం. ఈ అంశం మాట్లాడేందుకు కూడా ట్రంప్ నిరాకరిస్తున్నారు. అయితే రాబోయే రోజుల్లో ఇరాన్ ఇదే తరహాలో ఉంటే మాత్రం అమెరికా డెడ్లీ డెసిషన్ తీసుకునే అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారు. మరి రాబోయే కొన్ని గంటల్లో ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం నెక్స్ట్ లెవెల్కు వెళ్లడం ఖాయంగా కనిపిస్తోంది.